అన్న, అందరికీ నమస్తే. కండ్లు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు ఈరోజు అడక్క తింటున్నారు. కాబట్టి వాళ్ళ మీద చిన్న పాట. కండ్లు లేనొల్లము బాబు, కాళ్ళు లేనొల్లము బాబు, సెయ్యి లేనొల్లము బాబు, సేతగానొల్లము బాబు. కండ్లు లేనొల్లము బాబు, కాళ్ళు లేనొల్లము బాబు, సెయ్యి లేనొల్లము బాబు, సేతగానొల్లము బాబు. కండ్లు లేనొల్లము బాబు, కాళ్ళు లేనొల్లము బాబు, కన్నీళ్ళే పాలైనాయి, ఆకలే తిండైనాది. కన్నీళ్ళే పాలైనాయి, ఆకలే తిండైనాది, ఆకాశం నీడైనాది, భూదేవి తోడైనాది. కండ్లు లేనొల్లము బాబు, కాళ్ళు లేనొల్లము బాబు, సెయ్యి లేనొల్లము బాబు, సేతగానొల్లము బాబు. ఏసయ్య గుడికి పోతాం, ఎంకన్నకు దండం పెడతాం. ఏసయ్య గుడికి పోతాం, ఎంకన్నకు దండం పెడతాం. కోటి దేవుళ్ళకు మొక్కిన గాని కూటికి లేక సచ్చే వాళ్ళం. కళ్ళు లేనొల్లము బాబు, కాళ్ళు లేనొల్లము బాబు, కళ్ళు లేనొల్లము బాబు, కాళ్ళు లేనొల్లము బాబు, సెయ్యి లేనొల్లము బాబు, సేతగానొల్లము స్వామి.